తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో పాత బస్టాండ్ వద్ద భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా బిజెపి నాయకురాలు రావి దేవిక చౌదరి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో పాత బస్టాండ్ వద్ద భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా బిజెపి నాయకురాలు రావి దేవికా చౌదరి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా శ్రీ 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 పోలేరమ్మ గుడి వద్ద భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పాత బస్టాండ్ వద్ద ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బిజెపి నాయకురాలు రావి దేవికా చౌదరి మాట్లాడుతూ ముందుగా ప్రధాని నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మీ అసాధారణ నాయకత్వం, కృషితో దేశం గొప్ప లక్ష్యాలను సాధించేలా చేశారు. నేడు ప్రపంచం మొత్తం మీ మార్గదర్శకాలపై విశ్వాసంగా ఉంది. మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని, మీ నాయకత్వంలో దేశం పురోగతి చెంది కొత్త శిఖరాలకు చేరుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం ఆగ. స్లోగా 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 స్లోగా.
ఏ దేవుడికి పెట్టలేదు, దేవుడికి పెట్టలేదు.
అక్క కొంచెం చెరుకు చేయక్క, చెరుకు చేసేయక్క. నీళ్ళు నీళ్ళు పోయాలి మేడం.
పడదు.
ఏడేమిలే అంత ఇదే ఇదేమిలే.
భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
భారత మాతకే, భారత మాతకే! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.